SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. మనం తెలుగు భాష వాడుక విధానాలు, పదాలు, ఆ భాష యొక్క సౌందర్యం అనే విషయాల గురించి మనం ప్రస్తావన చేసుకుంటున్నాం. ఈనాడు పదాలు ఎలా ప్రయోగించాలి, ఎటువంటి ప్రయోగాలు ఉంటాయి అనే విషయాలను గురించి మనం తెలుసుకుందాం. ప్రయోగము అంటే మామూలుగా భాషలో వాడటం, అంతేగాని ఏదో మాంత్రికుల ప్రయోగాలు అన్నట్టు కాకుండా ప్రయోగము అంటే యూసేజ్, మనం వాడటం అన్నమాట. పదాలు అందమైన రీతిలో మనం వాడితే చక్కని అవగాహన అనేటువంటిది వస్తుంది, భాష యొక్క సౌందర్యం కూడా పెరుగుతుంది. వాటి ఆ క్రమంలో మనం ఆలోచిస్తే సహజంగా ఏవైనా శుభకార్యాలు జరిగినప్పుడు అక్షింతలు అంటూ ఉంటాం. అక్షింతలు తీసుకురండి, అక్షింతలు వేయాలి, అక్షింతలు కలిపారా అంటూ ఉంటాం. న్యాయంగా ఏంటంటే అక్షతలు అంటాం అనేది నూటికి 100 పాళ్ళు సమంజసం. అయితే వాడుకలోకి వచ్చేసింది కనుక అది వాడుక పదం కింద కూడా మనం తీసుకుని వాడుకోవచ్చు. అయితే కాస్త తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే అక్షతలు అని ప్రయోగిస్తారు. మామూలుగా లోకంలో ప్రజలందరూ కూడా అక్షింతలు అని చెప్తూ ఉంటారు. సరే, దాన్ని కూడా ఒక పక్షంలో సరే అని అంగీకరించవచ్చు ఒక పక్షంలో. ఇక తత్వము అంటాం. తత్వము అంటే యథార్థమైనటువంటి స్థితి అని అర్థం. దానికి రాసేటప్పుడు తా రాసిన తర్వాత మళ్ళీ తా రాసి దానికి తావొత్తి ఇచ్చి దానికి వావొత్తి ఇవ్వాలి కింద. తత్వము, తా కింద తావొత్తు, దానికి వావొత్తు ఉంటుంది. అంతేగాని మామూలుగా ఒక తకారం రాసి దానికి వా ఇవ్వటం అనేది సమంజసం కాదు. ఇక మనం వాడుకలో మాట్లాడేటప్పుడు వృద్ధులు అనేటువంటి పదాన్ని ప్రయోగిస్తూ ఉంటాం. సహజంగా లోకంలో వృద్ధులు అంటే బాగా ముసలివాళ్ళు అనేటువంటి అర్థమే వస్తూ ఉంటుంది. కానీ సందర్భాన్ని బట్టి మారుతుంది. ఒక్కొక్క పదానికి ఒకటే అర్థం అయినప్పటికీ సందర్భాన్ని బట్టి దాని అర్థాలన్నీ కూడా మారుతూ ఉంటాయి. వృద్ధుడు అంటే అభివృద్ధి సాధించినవాడు అని అర్థం. ఈ అభివృద్ధిని సాధించడం అనేది ఏ విషయంలో అయినా సరే ఉంటుంది.
ఉంటే దాన్ని వృద్ధుడు అంటారు. సాధారణంగా ఏంటంటే లోకంలో వృద్ధుడు అంటే వయస్సు చేత అని మనం భావిస్తాం. అందుకని వయస్సుతో బాగా అభివృద్ధి చెందినవాడు అంటే ముసలివాడు, ఎక్కువ వయసు ఉన్నవాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇది సాధారణమైనటువంటి అర్థం. కానీ కొంచెం ఆలోచిస్తే ఈ పదాన్ని రకరకాలుగా మనం వాడుకోవచ్చు. దేంట్లో అభివృద్ధి సాధిస్తే దాని ప్రకారం వృద్ధుడు అని అంటాం. ఒక ఆచారం ఉంది, అంటే ఒక పద్ధతి లోకంలో వాడేటువంటి విధానం ఉన్నదన్నమాట. ఎట్లాగంటే ఒక ఆయన ధనం బాగా సంపాదించాడు, ఆయన ఏమంటామంటే ధనవృద్ధుడండి అనవచ్చు. అలాగే విద్యలో ఒక ఆయన బాగా సాధించాడు, ఆయన విద్యావృద్ధుడు అని పిలుస్తాం. ఒక ఆయన జ్ఞానాన్ని బాగా సంపాదించినట్లయితే జ్ఞానవృద్ధుడు అంటాం అన్నమాట. గుణాలు, మంచి గుణాలన్నీ కూడా బాగా సంపాదించినట్లయితే మనం ఏమని పిలుస్తామంటే ఆయన్ని గుణవృద్ధుడండి అంటాం మనం. కనుక వృద్ధుడు అనే పదాన్ని అనేకమైనటువంటి అర్థాలలో వాడవచ్చు. ఒక్కొక్కసారి వయోవృద్ధుడు అని కూడా అంటాం. వృద్ధుడు అంటే సహజంగా వయస్సు చేత అనే అర్థమే వస్తుంది. కానీ మనం ఏం చేస్తామంటే వయోవృద్ధులు అంటాం. వయస్సు చేత పెద్దవాడు అంటే ముసలివాడు, ఉన్నవాళ్ళలో అందరికంటే కూడా వయసులో పెద్దవాడు. విద్యలో పెద్ద అయితే విద్యావృద్ధుడు, గుణాల్లో పెద్ద అయితే గుణవృద్ధుడు, జ్ఞానంలో గొప్ప అయితే జ్ఞానవృద్ధుడు. ఇలా ఆ పదాన్ని రకరకాలుగా మనం వాడుతూ ఉంటాం అన్నమాట. అందుకే మహాభారతంలో కూడా ద్రౌపది వస్త్రాపహరణం జరిగి అవమానించి వీళ్ళందరూ కూడా కటువుగా సంభాషణలు చేసుకునే సందర్భంలో భీమసేనుడు లేచి మంచి ఆవేశంతో ఒక పద్యాన్ని చదివాడు. అది భారతంలో ఉంది. కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవులనేకులు సూచుచుండా ద్రౌపదినిట్లు చేసిన ఖలున్ దుశ్శాసనున్ లోకభీకరలీలన్ వధించి తద్విపుల వక్షశైల రక్తౌఘ నిర్ఝరముర్వీపతి సూచుచుండ అని నాస్వాదింతు నుగ్రాకృతిన్ అని పద్యం చదివాడు భీమసేనుడు. అక్కడ ఏమన్నాడు? కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవులు, కురువృద్ధులు కౌరవ వంశంలో పెద్ద అయిన వాళ్ళందరూ ఈ సభలో ఉన్నారు, గురువులు ఉన్నారు. ఇవి కాకుండా కౌరవ వంశానికి చెందిన వాళ్ళు కాకుండా ఇతరులు కూడా పెద్దవాళ్ళందరూ కూడా ఉన్నారు. అంటే ఎవరు? ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ సభలో ఉన్నారన్నమాట. ద్రోణాచార్యుడు వీళ్ళందరికీ గురువు, కృపాచార్యుడు మంచి ధనుర్వేదం తెలిసిన వ్యక్తి, అలాగే అశ్వత్థామ వీళ్ళందరూ కూడా ఏంటంటే వృద్ధులు. వేటిలో వృద్ధులు అంటే వయసులో కాదు, విద్యలో వృద్ధులు. ధనుర్వేదాన్ని చక్కగా నేర్చుకుని వాళ్ళు వృద్ధులయ్యారు కనుక విద్యలో వృద్ధులు వాళ్ళు, మిగతా వాళ్ళు వయసులో వృద్ధులు. కనుక ఇలా దేంట్లో ఎక్కువగా అభివృద్ధిని సాధిస్తే ఆ పదంతో వృద్ధులు అని చెప్పడం అనేది మనకి భాషా సంప్రదాయంగా ఉంది. అందుకే కాళిదాసు చక్రవర్తిని వర్ణిస్తూ రఘువంశంలో తస్య ధర్మరతే రాసీద్ వృద్ధత్వం జరసా వినా అన్నాడు. ఆ రాజు ఎలా ఉన్నాడయ్యా దిలీప చక్రవర్తి అంటే వృద్ధుడు అన్నాడు. ఆయన రాజ్యానికి మొన్ననే వచ్చాడు, ఇంకా అప్పుడే ముసలివాడేం కాదు కదా, కానీ వృద్ధుడు అన్నాడు. ఎందుకంటే ధర్మరతే, ధర్మము యందు ప్రీతి ఉన్నది ఆయనకి బాగా. ఎప్పుడూ కూడా ధర్మంగా ఎలా ఉండాలి, ధర్మంగా ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడవాలి, ఎలా ప్రవర్తించాలి, అన్ని విషయాల్లోనూ కూడా ధర్మం ఎలా ఉంది, ధర్మం ఎలా ఉందని చూస్తూ పాలిస్తాడు. ప్రజల్ని పరిపాలిస్తే ధర్మం ఎలా ఉంది, తీర్పులు ఇస్తే ధర్మం ఉందా లేదా, తన తప్పులు ఏమైనా ఉంటే అవి ఏమున్నాయో తెలుసుకుంటాం. ఇట్లా ప్రతి విషయంలోనూ కూడా ఏంటంటే ఆయన యొక్క దృష్టి ధర్మము మీద ఉన్నది. అందుకని ఆయన ఏమన్నారంటే ధర్మవృద్ధుడు అని పిలిచారనమాట. ధర్మంలో వృద్ధుడు కనుక, వృద్ధుడు అంటే ముసలివాడు కనుకల్లా, ఆయన ధర్మ విషయాల్లో బాగా ఆరితేరినవాడు కనుక ఆయన ఏమన్నా అంటే ధర్మవృద్ధుడు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అందుకని కాళిదాసు ఏం వాడాడంటే తస్య ధర్మరతే రాసీత్ వృద్ధత్వం జరసావినా, ముసలితనం లేదు ఆయనకి, కొత్తగా రాజ్యానికి వచ్చాడు. ముసలివాడేమిటి ఆయన ఏం చేస్తాడు రాజ్యాన్ని, కొత్తగా యవనంలో ఉండి రాజ్యాన్ని పొంది పట్టాభిషేకం చేస్తూ కూర్చున్నాడు ఆయన. కానీ వృద్ధుడండి అన్నాడు. ఎందుకన్నాడు వృద్ధుడంటే ముసలితనము చేత కాదు అని చెబుతున్నాడు. మరి దేనివల్ల? ధర్మరతే, ధర్మము యందు దృష్టి ఉండటం వల్ల, ధర్మాన్ని ఆచరించటం వల్ల ఆయన వృద్ధుడు అయ్యాడు అని చెప్పి కాళిదాసు వృద్ధుడు అనే పదాన్ని బాగా అభివృద్ధి చెందినవాడు ధర్మం విషయంలో అన్న చోట కూడా ప్రయోగించాడు. మనుస్మృతిలో ఒక శ్లోకం కనిపిస్తుందన్నమాట. నతేన వృద్ధో భవతి ఏనాస్య ఫలితం శిరః యోవా యువాప్యధీయానః తం దేవాః స్థవిరం విదుః స్థవిరం విదుః అని. అంటే మనుస్మృతిలో ఉన్నటువంటి ఆ శ్లోకానికి భావం ఏమిటంటే, ఒక మనిషి కేవలం వయస్సు వచ్చినంత మాత్రము చేత వృద్ధుడు కాడు.
ఇంత మాత్రం చేతనే వృద్ధుడు కాదు. ఎందువలన ఏనాస్య ఫలితం శర, జుట్టు పండిందనుకోండి, శరీరం ముడతలు పడ్డాయనుకోండి, కన్ను కనిపించడం లేదనుకోండి, లేవలేకపోతున్నాడు, ఇది ఒక రకమైన వృద్ధత్వం. కానీ ఇక్కడ ఈ విషయంలో వృద్ధుడంటే వాడు కాదు. ఇంత మాత్రం చేత ఆయన వృద్ధుడు అనలేము, ఆయన మాటని మనం ప్రమాణంగా స్వీకరించలేము, గౌరవించలేము, ఆయన్ని మధ్యవర్తిగా కూర్చోబెట్టలేము అన్నమాట. ఎందుకు? వయసు అయితే ఉన్నది, కానీ అది కాదుట. ఆయన ఏం చెప్తున్నాడంటే మనువు యోవాయువాప్యధి అని యువకుడైనప్పటికీ కూడా ఎవరైతే ఎప్పుడూ కూడా చదువుకుంటూ ఉండి మంచి విషయాలు తెలుసుకుంటూ ఉండి బాగా విజ్ఞానాన్ని సంపాదిస్తూ ఉంటాడో వాడయా నిజమైన వృద్ధుడు అని చెబుతున్నాడు అన్నమాట మనుస్మృతులు. కనుక యువకుడైనప్పటికీ కూడా అనేక విషయాలు తెలుసుకుంటూ విజ్ఞాన సముపార్జనం చేస్తూ ఎవడైతే సాగిపోతూ ఉంటాడో వాడు యువకుడైనా సరే వాడే వృద్ధుడు. కానీ నిజంగా కేవలం వార్ధక్య లక్షణాలు వచ్చినంత మాత్రం చేత వృద్ధుడు కాదు. అంటే వయసు రీత్యా ఆయన వృద్ధుడు, కానీ ఆయన మాటని మనం ప్రమాణంగా తీసుకోవాలి అంటే కేవలం వయస్సు ఒక్కటే కారణం కాదు. అంటే వయస్సు ఉన్న వాళ్ళకి ఒక అనుభవం అనేది ఉంటుంది, ఆ అనుభవాన్ని మనం తప్పకుండా తీసుకుంటాం. కానీ అన్ని విషయాల్లోనూ వారు చెప్పింది ప్రమాణం కాకపోవచ్చు, ఎందుకంటే వారికి తెలియకపోవచ్చు. తెలిసినంతవరకు చెబుతారు, తెలియకపోతే చెప్పలేరు. అందుకని ఎవరైతే బాగా విజ్ఞాన శాస్త్రాన్ని చదువుకున్నాడో వాడు చెప్పిన మాటను స్వీకరించాలి, వాడు వృద్ధుడు అని చెప్పి చెప్తున్నారన్నమాట. ఇట్లా వీటన్నింటినీ కూడా యూసేజెస్ అంటారు. అలాగే వ్యాసము అన్నాం. న్యాయంగా వ్యాస అనే పదానికి అర్థం ఏంటంటే ఎక్స్పాన్షన్ అన్నమాట, విస్తృతీకరించుట, పెంచి వ్రాయుట. ఒక వ్యాసం రాయండి అన్నారు అంటే ఒక విషయం ఇచ్చారు, దాన్ని పెంచి రాయాలన్నమాట బాగా, దాన్ని వ్యాసం అంటారు. అలాగే స్పష్టంగా విడగొట్టి ఈ విషయం ఇది, ఈ విషయం ఇది అని కనుక చెబితే దాన్ని కూడా వ్యాసం అని పిలవచ్చు. ఎలాగంటే మనకి వ్యాస మహర్షి ఉన్నాడు. ఆయన వ్యాసుడు అని ఎందుకు పిలుస్తున్నారు అంటే వివ్యాస యస్మాత్ తస్మాత్ వేదవ్యాస ఇది స్మృతః. ఆయన ఒకే రాశిగా ఉండేటువంటి వేదమంత్రాల్ని విభజించాడు నాలుగు రకాలుగా. అంటే అకార్డింగ్ టు their classifications అన్నమాట, సిమ్టమ్స్, దాంట్లో ఉండే లక్షణాలు గమనించుకుని ఆ లక్షణాలని ప్రకారము క్లాసిఫికేషన్ చేశాడనమాట. నాలుగు రకాలుగా ఉంటాయి ఈ లక్షణాలు పరిశీలిస్తే అని చెప్పి ఏ లక్షణం ఒక లక్షణాలు ఉన్నామని ఒక చోట, అలా అలా మిగతావన్నీ ఇంకో చోట అలా విభజించాడు వేదాల్ని.
కనుక ఆయన ఆ రకంగా విభాగం చేశాడు, క్లాసిఫికేషన్ చేశాడు అనమాట ఎక్కడికక్కడికి. అందుకని ఏమన్నామంటే వేదవ్యాసుడు అన్నారు. అంటే ఇక్కడ వ్యాసుడు అంటే విభజించినవాడు అనే అర్థం కూడా మనకి వస్తూ ఉంటుందన్నమాట. కనుక వ్యాసము అంటే ఇవన్నీ కూడా చూసుకోవాలి. కనుక ఎక్కడ ఏ పదం వాడాలో అక్కడ ఆ పదాన్ని చక్కగా వాడితే ప్రయోగం బాగుంటుంది. ఉదాహరణకి ఎవరో బంధువు ఇంకో బంధువులు ఇంటికి వస్తున్నారు అని తెలిసి వీళ్ళు ఉత్తరం రాశారు, ఫలానా వాళ్ళు సెలవుల్లో మీ ఇంటికి వస్తారు. రాస్తూ ఆ కుర్రవాడు ఏం రాశాడంటే, నేను చెప్పాను మీరు వస్తున్నారని, మీరు సెలవులకు వస్తున్నారని చెప్పి వాళ్ళందరూ చాలా కంగారు పడుతున్నారు అన్నాడు. కంగారు పడటం కాదు, ఎదురు చూస్తారు ఆనందంగా, అంతేగాని కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు కదా. ఎదురు చూడడాన్ని అతను కంగారు పట్టం అన్నాడు. ఇలా ఒక పదానికి ఒక పదం కనుక వాడితే అర్థాలు మారిపోతాయి అన్నమాట. కొన్ని ఆ అర్థాల్లోనే ఉంటాయి. అలాగే మనం కొన్ని ఏంటంటే సూత్రాల వల్ల చెప్పకపోయినా తెలుసుకుంటాం. ఇటీవల అనుకున్నట్టుగా పూజారి అన్నాం అనుకోండి, పూజ ప్లస్ అరి ఉంది, అరి పరిచయం, పూర్వపదానికి దీర్ఘం వస్తుందన్నాడు, పూజా ప్లస్ అరి పూజారి అవుతుందన్నారు. అంటే పూజా ప్లస్ అరి ఉంటే అరిలో ఉండే ఆ ఏమవుతుంది అంటే సూత్రకారుడు సూత్రాన్ని రచించిన విధానాన్ని బట్టి, రూపాన్ని సాధించిన విధానాన్ని బట్టి అకారం పోతుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కసారి సూత్రాలు రాసిన వాళ్ళ యొక్క అభిప్రాయం రీత్యా కూడా మనం అలా ప్రవర్తిస్తూ ఉంటాం, అర్థం చేసుకుంటూ ఉంటాం అన్నమాట. పరామర్శ అన్నాం అంటే ఎవరైనా కనుక వాళ్ళ ఇంట్లో అశుభం ఏదైనా జరిగితే వెళ్ళి వాళ్ళని కాస్త ఓదార్చి రావటాన్ని కూడా పరామర్శ అంటాం. కొన్ని కొన్ని చోట్ల ఈ చెప్పిన వాక్యం పై వాక్యాన్ని పరామర్శిస్తుంది అంటే పై వాక్యంలో ఉండే అర్థాన్ని కలుపుకుని ఈ వాక్యం సమగ్రమైన అర్థాన్ని ఇస్తుంది అనే అర్థం కూడా మనకి వస్తూ ఉంటుందన్నమాట. ఇటువంటి ప్రయోగాలు మనకి అన్ని చోట్ల కనిపిస్తాయి. అవి చాలా అందముగా ఉంటాయి ప్రయోగాలు. మనం దాన్ని మామూలు అర్థంలో చూస్తే కొంచెం హాస్యంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు మర్యాదగా ఏమంటారంటే ప్లీజ్ టేక్ your seat అంటారు. అనగానే thank you అని వాళ్ళకి చెప్పేసి ఆ కుర్చీని ఏదో మనం తీసుకుని వెళ్ళిపోకూడదు. ప్లీజ్ టేక్ your seat అన్నారు. మీ సీటుని మీరు తీసుకెళ్ళండి అన్నారు కదా అని చెప్పి వాళ్ళ కృతజ్ఞతలు తెలిపి చాలా సంతోషం ఉండే అని చెప్పి మీరు మాకు ఇస్తున్నారని చెప్పి కుర్చీనో టేబులో ఏదో మన కూర్చోమనడానికి ఏం చెప్తే అది తీసుకుని మనం వెళ్ళిపోకూడదు అక్కడికి. అక్కడ ప్లీజ్ టేక్ your seat అంటే కూర్చోమనే అర్థం, అంతేగాని ఇది తీసుకుపోమని అర్థం మాత్రం కాదు. ఇట్లా ఆ ఇంగ్లీష్ భాషలో సౌందర్యం అన్నమాట. ఇది మర్యాదగా చెప్పడం. ఎవరు వచ్చినా పెద్దవాళ్ళు సిట్ అని చెప్పలేరు చిన్నపిల్లలకి చెప్పినట్టుగా, అందుకని కూర్చోండి అని మర్యాదగా చెప్పడం అనమాట.
అలాగే నలుగురు కలిసి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు సంభాషణ అయిపోయిన తర్వాత ఒక ఆయన అంటాడు, may I get alone అంటాడు. అంటే నేను ఒంటరి వాడిని కానా అని. అక్కర్లేదు, మేమంతా ఇక్కడే ఉంటాం, మీకు ఆ దిగులేమీ అక్కర్లేదు అని భుజం తట్టి మనం చెప్పామనుకోండి, ఆయన ఆశ్చర్యపోతాడు. అక్కడ ఎలోన్ అంటే ఒంటరిగా నేను ఒంటరి వాడిని అయ్యేదా అంటే ఇక నేను ఇక్కడి నుంచి నిష్క్రమిస్తాను, నేను వెళ్తాను, సెలవు తీసుకుంటాను మీ దగ్గర నుంచి అని చెప్పడం, అది ఒక అందముగా చెప్పేటువంటి ప్రయోగం అన్నమాట. అట్లా భాషలో వస్తాయి. ఇలాంటివి సంస్కృతంలో కూడా ఉంటాయి. ఎలాగంటే ఇదమాసనం అలంక్రియతాం అంటారు నాటకాలు. వచ్చిన మహారాజు ఎవరో వచ్చినప్పుడు, పెద్దలు వచ్చినప్పుడు ఈ ఆసనాన్ని అలంకరించండి అంటారు. అలంకరించండి అంటే కూర్చోండి అనే అర్థము. మీరు కూర్చుంటే ఈ కుర్చీకి దేనికో మంచి అలంకారం శోభ వస్తుంది అని అర్థం. అంతేగాని ఈ ఆసనాన్ని అలంకరించండి అన్నారు కదా అని వెంటనే బజారుకి వెళ్ళి పువ్వులు దండలు అన్నీ తీసుకొచ్చి దాన్ని డెకరేషన్ చేసి పెట్టమని అర్థం మాత్రం కాదు. కూర్చోండి, మీరు కూర్చుంటేనే దీనికి శోభ వస్తుంది అని. అలాగే సంస్కృత కావ్యాల్లో నైషధం అనేటువంటి కావ్యంలో ఒక మంచి ప్రయోగం ఉంది. అంటే చాలా ఉంటాయి కావ్యాల్లో, ఉదాహరణకి ఒకటి నేను మీకు చెప్తున్నాను. అనాయి దేశ కథమస్త్వయాద్య వసంతముక్తస్య దశాం వనస్య అడుగుతుంది నలచక్రవర్తిని దమయంతి. ఏమని? ఓ రాయా, మీరు లేకపోవడం చేత ఏ దేశానికి వసంతుడు లేనటువంటి స్థితి పట్టింది అని అడుగుతుంది. అంటే మీరు వసంతుడిలాగా చాలా అందంగా ఉన్నారు, మీరు లేకపోవడం చేత వసంత ఋతువే లేకపోతే నగరం ఎలా వెలవెలబోతూ ఉంటుందో అలా ఏ నగరం అయిపోయింది అని ప్రశ్న. అంటే మీరు ఏ నగరం నుండి వస్తున్నారు, where did you come from అనమాట. మీరు ఏ నగరం నుంచి వస్తున్నారు అని అడగటానికి మనం కొంతమందిని మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడిగితే కొంచెం అది పద్ధతిగా ఉండదనుకుని ఏం చేస్తారంటే ఇంకో రకంగా మార్చి అడుగుతాం అనమాట. అది సొంపుగా ఆ సందర్భాన్ని బట్టి. అలాగే ఏముంది, వసంత ఋతువు వస్తే నగరం అంతా కళకళలాడుతూ ఉంటుంది. కనుక వసంత ఋతువు లేకపోవడం చేత ఏ నగరం ఇప్పుడు కళకళలాడకుండా వెలవెలబోయింది అంటే మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేశారు, అందుకని ఆ నగరానికి శోభే తగ్గిపోయింది. అంటే మీరు ఏ నగరం నుంచి వచ్చారు అని ప్రశ్నించడం. ఇలా అందమైనటువంటి ప్రయోగాలు ఉంటాయి. అలాగే మంచి వార్త, కష్టాల్లో ఉన్న వాళ్ళకి మంచి వార్త ఎవరన్నా చెబుతూ ఉంటే అప్పుడు ఏమంటారంటే మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, శ్రవణాభ్యాం పాస్యామి అంటారు సంస్కృత నాటకాలు. అంటే చెవులతో తాగుతాను నేను, ఇంకోసారి చెప్పండి, ఇంకోసారి చెప్పండి అంటే అలిసిపోయి ఉన్నారు కష్టాలు పడిపడి. అలాంటి మంచి వార్త వస్తుందని అనుకోలే, వచ్చి చెప్తూ ఉండేసరికి వీళ్ళకి ఆనందం పరవశించిపోయి అబ్బా మీ మాటలు వింటూ ఉంటే చాలా అమృతరసం తాగుతున్నట్టుగా ఉందండి అంటారు. అది ఒక అందమైనటువంటి ప్రయోగం అన్నమాట. ఇలా భాషలో అనేక పదాలుంటాయి. వాటిని చూసి జాగ్రత్తగా మనం ఎక్కడ ఏ పదం వాడాలో అవి వాడాలి. మహాకవులు ఒక పదానికి ఒక పదం కాకుండా సక్రమంగా ఎక్కడ ఏ పదం వాడాలో వాక్యాలలో అది పొదిగినట్టుగా వాడతారు. అందువలన వాళ్ళు మహాకవులు అయ్యారు అని తెలియజేస్తూ మనం సంభాషించేటప్పుడు కూడా చక్కని భాషని మాట్లాడడానికి అలవాటు చేసుకుందాం, తెలుసుకుందాం ఇలాంటి విషయాలని. అందమైన తెలుగు భాషలో మనం ఇంకా అందంగా మాట్లాడి మన తెలుగు తల్లి చాలా గొప్పది, సుందరమైనది అని అందరికీ కూడా తెలియజేద్దాం. స్వస్తి.